Welcome to SAS TV. నేను మీ అభిద్ హుస్సేన్. జిల్లాలో అంటే దిత్వా తుఫాన్ ప్రభావం జిల్లా మీద భారీగా లేకపోయినా కూడా కొంతమేర ప్రభావం చూపిందని చెప్పొచ్చు. నిన్న కావచ్చు, మొన్న కావచ్చు, భారీ వర్షాలు కురిసిన నేపథ్యంలో గత రాత్రి కూడా ఎడతెరిపిలేని వర్షపాతం అయితే నమోదైంది.
ఆధ్యాత్మిక మహోత్సవానికి మీకు హృదయపూర్వక ఆహ్వానము. ప్రముఖ ప్రవచనకర్త బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారి దివ్య ప్రవచనములు ఇప్పుడు మన నెల్లూరులో. శ్రీ ఆదిశంకరాచార్య కృత శ్రీ జగన్నాథాష్టకంపై ప్రవచన అమృతం డిసెంబర్ 6 నుంచి 10 వరకు ప్రతిరోజు సాయంత్రం 6:30 నుంచి 8 గంటల వరకు టౌన్ హాల్ ప్రాంగణం నెల్లూరులో భవ్యంగా నిర్వహించబడును. ధార్మిక పాఠాలు, జీవన విలువలు, ఆత్మ జ్ఞానం మిమ్మల్ని లోలోపల మార్చే, హృదయాన్ని ప్రశాంతం చేసే సమయాలు. ఈ ఆధ్యాత్మిక సందర్భాన్ని తప్పక ఆస్వాదించండి. డిసెంబర్ 6 నుండి 10 వరకు మీ రాకకు స్వాగతం, సుస్వాగతం. ఆహ్వానించువారు శ్రీ భరద్వాజ రుద్రాభిషేక సంఘం, నెల్లూరు. వేదిక టౌన్ హాల్ ప్రాంగణం, నెల్లూరు.
ఇటు ఈ రోజు విషయం తీసుకుంటే ఈ రోజు మాత్రం మార్నింగ్ నుంచి కొంత తెరపనిచ్చిందని చెప్పొచ్చు. కొంత చినుకులైతే కురుస్తూ ఉన్నాయి, కానీ భారీ ప్రభావం అయితే జిల్లా మీద ఈ రోజు వరకు లేదని మనం చెప్పొచ్చు. అయితే జిల్లాలో కురిసిన వర్షపాతం తీసుకుంటే కొడవలూరులో 38.7 మిల్లీమీటర్లు, నెల్లూరులో 36.7 మిల్లీమీటర్లు, అలాగే తిరుపతి జిల్లా తడలో 33.5 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. జిల్లాకు తీసుకుంటే ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించిన నేపథ్యంలో సో మోస్తరు వర్షాలు కాబట్టి పెద్దగా ఇబ్బంది లేకపోవచ్చు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అలాగే దిత్వా తుఫాన్ ఏదైతే ఉందో కొంత బలహీనపడింది, తీవ్ర వాయుగుండంగా మారింది. ఇది వాయుగుండంగా మారేటువంటి అవకాశం ఉందని కూడా అధికారులు చెప్తుండేటువంటి పరిస్థితి. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని ఇప్పటికే అధికారులు హెచ్చరించున్నారు. ఇటు మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, మంత్రి నారాయణ అది కంటిన్యూగా అధికారులతో సమీక్షలు జరుపుతూ ఉన్నారు. ఎటువంటి విపత్కర పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు తామంతా సిద్ధంగా ఉన్నామని అధికారులు జేసీ మొగిలి వెంకటేశ్వర్లు కావచ్చు, ఆర్డీఓ నాగ సంతోష అనూష కావచ్చు, ఇద్దరు కూడా చెప్పినటువంటి పరిస్థితి. సో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకున్నా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగనివ్వమని అధికారులు చెప్తూ ఉన్నారు. కంట్రోల్ రూమ్స్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. అలాగే తీసుకుంటే లోతట్టు ప్రాంతాల్లో ఉండే వాళ్ళకు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. విపత్కర పరిస్థితులు ఎదురైతే మీరందరూ కూడా సమీపంలో ఉండేటువంటి షెల్టర్స్లో, తుఫాన్ షెల్టర్స్ ఏవైతే ఉన్నాయో షెల్టర్స్లో తలదాచుకోమని అక్కడ ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఎలాంటి విపత్కర పరిస్థితులైనా, అలాగే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా జిల్లాలో ఉన్నాయి. సో ఎలాంటి విపత్కర పరిస్థితులు ఎదురైనా కూడా తామంతా సిద్ధంగా ఉన్నామని చెప్తూ ఉన్నారు. అలాగే వాయుగుండంగా మారేటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో పెద్దగా మనకు ఎఫెక్ట్ ఉండకపోవచ్చు అన్నది అధికారులు తెలియజేస్తున్నటువంటి విషయం. కెమెరామెన్ చందుతో హుసేన్, SAS TV, Nellore.